Welcome to my channel Subbu Talks. ఈరోజు వచ్చేసి ఏంటంటే విద్యార్థుల గురించి మాట్లాడుతూ ఉన్నాను. విద్యార్థుల సభ పెట్టుకునే స్థాయికి బీఆర్ఎస్ పార్టీ. నిన్న దళిత సభ, ఈరోజు విద్యార్థుల సభ. వావ్, దళితులకు మూడెకరాల భూమి ఇస్తాను, దళితులను సీఎం చేస్తా అన్నావు, రాజయ్య ఉప ముఖ్యమంత్రి రాజయ్య పదవి ఇచ్చి ఊడగొట్టేసినావు, దళితులకు ఒక్క మంత్రి పదవి ఇయ్యలే, నువ్వు దళితుల గురించి మాట్లాడుతూ ఉన్నావు, దళిత బందీ ఇస్తా అన్నావు, దళితులకు మూడు ఎకరాల భూమి ఇస్తాను, దళితునికి సీఎం చేస్తా అన్నావు. సో ఇవి ఏం చేయకుండా మన దళిత సభ అని పెట్టుకున్నావు. ఇక ప్రజలు కూడా ఎంత అమాయకులో మరి పిచ్చోళ్ళో లేకపోతే ఏం అర్థమవుతలేదు. కానీ అసలు ఎట్లా పాసిబుల్ అవుతుందో ఈ బీఆర్ఎస్ పార్టీ ప్రభుత్వ నాయకులకి, లీడర్లకి చేసిన ఏ వర్గాన్ని అయితే మోసం చేస్తారో వాళ్ళ మీద వాళ్ళ మీద సభలు పెట్టుకుంటారు, మళ్ళీ ఇంకా నమ్మించే ప్రయత్నం చేస్తూ ఉంటారు. దళితులు సీఎం చేస్తా అన్నావు, చేసిరా? చేయలేదు. దళితులకు మూడు ఎకరాల భూమి ఇస్తా అని చెప్పారు, చేయలేదు. డబుల్ బెడ్రూమ్లు ఇస్తా అని చెప్పారు, చేయలేదు. ఎస్సీ ఎస్టీ సప్లైని అమలు చేసి నిధులు ఇస్తా అని చెప్పి ఊదరగొట్టారు, అది చేయలేదు. మరి ఏ రకంగా దళిత సభ పెట్టుకున్నారు మీరు? ఏ రకంగా మీకు అర్హత ఉంది దళిత గురించి మాట్లాడే అర్హత? ఒక ఎస్టీ నాయకుడు మీ పార్టీ ఆఫీసులలో కొట్టిరు బట్టలు ఇప్పి, దళితులను చెప్పులు పోయించినారు, ఎన్నో వీడియోలలో ఉంటాయి. దళితులు ఉప ముఖ్య ఉప ముఖ్యమంత్రి పదవి ఇచ్చినట్టే ఇచ్చి రాజ్యాన్ని బర్తరఫ్ చేసిరు, కడియం శ్రీహరిని దూరం పెట్టిరు. సో ఒక్క దళితుడైన మీ పార్టీలో ఒక రాజకీయంగా పైకి ఎదిగిండా, ఒక స్థాయికి ఎదిగిండా? మళ్ళీ దళితుల గురించి సభలు పెట్టుకుంటూ ఉంటారు. పార్టీ బీఆర్ఎస్ పార్టీ, అబద్ధాలను మించిపోయిన పార్టీ ప్రపంచంలో ఏదైనా ఉందంటే బీఆర్ఎస్ పార్టీ.